మన తండ్రి అయిన దేవుండియో ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరూ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి అందరూ కూడా సిద్ధపడండి. దేవుని మాటలు వినడానికి దేవునితో గడిపే సమయం కనుక మనందరూ కూడా సిద్ధపడి దేవుని మాటలు వినవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అయితే ఈ దినానికి నిందారోపణలు మన విషయం. అందులో మరి మూడవదిగా నేర్చుకుంటే, మనం ఆల్రెడీ రెండు నేర్చుకున్నాం. మూడవదిగా చూస్తే అపోస్తులైన పౌలుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఏంటండి? అపోస్తులైన పౌలుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఇందులో మన పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తే అపోస్తుల కార్యాల్లో అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయం, అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనాలు చూస్తే ఈ విధంగా ఉన్నాయి. చూడండి, అపోస్తుల పౌలు అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయం ఆరు నుండి చదువుకుందాం. ఇప్పుడైతే దేవుడు మన పితరుడు పితరులకు చేసిన వాగ్దానం విషయమై నిరీక్షణ గూర్చి నేను విమర్శించుటకు నిలిచినాను. అదే ఎనిమిదవ వచనం చూస్తే చూడండి, ఏడవ వచనము, దేవుడు చేయించు ఆ వాగ్దానం పొందుటకు నిరీక్షించుచున్నారు. ఓ రాజా, ఈ నిరీక్షణ విషయమే యూదులు నా మీద నేరము మోపి ఉన్నాడు. దేవుడు మృతులను లేపును సంగతి నమ్మదగిన మీరు ఎలా ఎంచున్నారో. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఇచ్చిన బతిపబలే చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే, అపోస్తులైన పౌలు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఇందులో నేను రెండు విషయాలు మీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాను. అయితే చూడండి, అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనం చూస్తే, ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానం విషయమైన నిరీక్షణను గూర్చి నేను విమర్శించు విమర్శించబడ్డకు నిలిచి ఉన్నాను. పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము నుండి మనతో మాట్లాడగాక, ఆమేన్. ఇక్కడ ఒక విషయాన్ని ఈరోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. ఏంటయ్యా ఈ విషయం అంటే, ఇక్కడ అపోస్తులైన పౌలు ఎందుకు నిలబడ్డాడయ్యా అని మనం జ్ఞాపం చేసుకుంటే ఇక్కడ రాయబడుతుంది చూడండి, ఇక్కడ విమర్శించుటకు అంటే విమర్శించబడుటకు నిలిచిన్నాడు. విమర్శించబడ్డకంటే అతన్ని ఏం చేస్త ఏళన చేస్తున్నారు, విమర్శిస్తూ ఉన్నారు. అయితే ఒకవేళ ఈ రాత్రి కూడా ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా అట్టి రీతిగా మనం కూడా ఎవరి చేతైనా లేదా ఎవరైనా మనల్ని ఆ విధంగా విమర్శిస్తూ, దూషిస్తూ, మన మీద చెడ్డ మాటలు, పనికిరాని మాటలు, లేనిపోని పుకారు వేస్తూ ఉంటే లేదా జల్లుతూ ఉంటే మనం ఖచ్చితంగా వాటిల్ని అడ్డుపడ్డానికి ముందుకెళ్ళకూడదు, కానీ ప్రార్థన ద్వారా జయించగలగాలి. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానమందు ఇక్కడ చూస్తే పునరుత్థానమందు నమ్మకం కలిగి ఉన్నందున ఏంటండి అక్కడ ఏమైందో తెలుసా? యేసు ప్రభు వారు పునరుత్థానం నమ్మకం కలిగి ఉన్నందున అక్కడ జరిగిన మాట చెప్తూ ఉన్నాడు. ఏంటంటే చూడండి, ఏడవ చూసుకుంటే, మన పన్నెండు గోత్రముల వారు ఎడతెగక దివారాత్రులు దేవుని సేవించుచు ఆ వాగ్దానం పొందుదమని నిరీక్షించున్నారు. ఓ రాజా, ఈ నిరీక్షణ విషయమే యూదులు నా మీద నేరము మోపి ఉన్నారు. దేవుడు మృతులను లేపును సంగతి నమ్మదగన అంటే నమ్మదగన మీరు ఎలా ఎంచున్నారు? మరి దేవుడు మృతులు లేపడా? మీరు ఎలా నమ్మకున్నారో?
ఖచ్చితంగా అపోస్తలుడు పౌలుకి తెలియపరుస్తున్న మాట ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానమందు నమ్మకము కలిగి ఉన్నందున అతని మీద ఏం చెప్పారండి? నిందారోపణ. ఇప్పుడు ఏదన్నా లేని మాట చెప్తే నిందారోపణ పర్లేదు, ఒకవేళ పురమాయించి మాట ఏదన్నా చెప్తే మోపన పర్లా. కానీ ఏం చెప్తున్నాడు తెలుసా? యేసు ప్రభువారు అంటే పునరుత్థానమందు కలిగి ఉన్నాము, లేపుతాడని, అంటే ఉన్న ఉన్నదని, పునరుత్థానం ఉందని నమ్మటం కూడా ఇష్టపడిన వాళ్ళు ఉంటే మనం ఏం చేస్తాం చెప్పండి? నిన్న లైవ్లో వాకింగ్ చెప్తూ ఉంటే విగ్రహారం గురించి, మన విగ్రహాల్ని దూషించి నేను ఏం మాట్లాడాల, బైబిల్లో ఏదుందో విగ్రహారం గురించి మాట్లాడుతుంటే ఒక వ్యక్తి కామెంట్ చేస్తా ఉన్నాడు. మరి ఆ మాటలేంటో ఖచ్చితంగా విన్న తర్వాత కామెంట్ చేస్తే చాలా మంచిది. అంతేగాని ఏదో కొంచెం పట్టుకుని ఒక్క మాట వినేసి కామెంట్ చేయడం అనేది అంత మంచిది కాదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సేవకుడు చెప్తా ఉన్నాను, నేను చూపించే రెఫరెన్స్ ఉన్నాయి, నిన్న మాట్లాడే మాటకి అర్థం ఉంది, దాన్ని బట్టి మాత్రమే ప్రభుపక్షంగా ప్రభువునందు అత్య అత్యయిస్తూ నేను మాట్లాడుతూ ఉన్నాను. కనుక మనం ఏంటి అంటే యేసు ప్రభువారు, ప్రభువైన యేసు పునరుత్థానమందు నమ్మకం కలిగి ఉన్నందున అపోస్తుల పౌలుని ఏం చేశారండి? నిందారోపణ చేశారు. అది మొదటి మాట. రెండో మాట మనం చూస్తూ ఉంటే మత భేదములకు నాయకుడని దేవాలయమును అపవిత్రము చేయుటకు ప్రయత్నిస్తున్నాడని. మళ్ళీ ఏం చెప్పారండి? అంటే మతభేదం నాయకుడని దేవాలయమును అపవిత్ర చేయుటకు ప్రయత్నిస్తున్నాడని కూడా నిందారోపణ చేశారు. మరి ఈ మాట ఎక్కడ ఉంది పాస్టర్ గారు అంటే అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగవ అధ్యాయము రెండు నుండి మనం చూస్తూ ఉంటే ఇక్కడ రాయబడిన మాట చూడండి, రెండవ వచనం చూస్తే, పౌలు రప్పించబడినప్పుడు తెప్పరు అతని మీద నేరమోప నారంభించట్లేను, మహాఘనత వహించిన ఫెలిక్సు మేము తమ వలన ఎంత నెమ్మది అనుభవించున్నామని ఈ దేశ జనములకు సంభవించిన అనేకమైన కీడులు తమ పరామర్శించు చేత దిద్దుబాటునని ఒప్పుకుని మేము సకల విధములను సకల స్థలములను పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించున్నాము. నేను తనకు ఎక్కువ ఆయుష్యం కలజేయకుండా మేము క్లుప్తంగా చెప్పుకుందునని చూడండి, ఎప్పటి వలె శాంతంగా వినవలని వేడుకొనుచున్నాను. ఈ మనుషుడు పిడిగ వంటి వాడును, భూలోకమందు సకల అయిన యూదులకు కలహములు రేపువాడును, నజ్రేల్ నజ్రేల మతభేదము నాయకుడై ఉన్నట్టని మేము కనుగొంటిమి అన్నారు. ఏంటండి అపోస్తలుడు పౌలు ఎవడయ్యా మీకు తెలుసా అంటే మత నాయకుడు.
మళ్ళా నజరే అంటే నజరేయుల మతభేదములు చూడండి, మతభేదములు నాయకుడే ఉన్నాడని మేము కనుగొంటిమి. మరియు ఇతడు దేవాలయమును అపవిత్ర చేయుటకును ప్రయత్నపడిన కనుక మేము అతన్ని పట్టుకుంటిమి. తమరు విమర్శించిన ఎడల మేము ఇతని మీద మోపొచ్చిన నేరములనియు తమకి తెలియవచ్చునని చెప్పారు. చూడండి, ఒక మాట వాస్తవంగా మంచి చెప్తే ఎవ్వరికి అర్థం అవదండి. ఎంత మంచి చెప్పినా ఒక్కొక్కడికి ఎక్కదండి. వద్దన్న పని చేస్తారు, వద్దన్న పని చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి మంచి అంటే అసలు పడదు. కనుక వాళ్ళు ఎలా ఉంటారంటే గంచేపు లోక విషయాలు, లోక మాటలు, లోకంతో సాంగత్యాన్ని కోరుకుంటారే కానీ ఖచ్చితంగా దేవుని మాటలు విందాం, దేవునితో సహవాసం చేద్దాం, దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకుదాం, దేవునితో మనం ఉందాం అని కాదు. ఇక్కడ చూస్తుంటే అపోస్తలుడైన పౌలు ఎంత నమ్మకంగా చెప్తాడు తెలుసా, నేను యేసు ప్రభు వారిని పోలి నడుచుకున్నాను, మీరు నడుచుకోండి అని చెబితే ఎవరికి ఎక్కలా. మత భేదమునకు నాయకుడని, రెండు దేవాలయమును పదలు చేయుటకు ప్రయత్నిస్తున్నాడని అతని మీద ఎన్ని మోపరండి. అటువంటి మన మీద మోపుతూ ఉంటే ఈరోజు మనం ఏముండదు సార్, తిరగబడి సమాధానం చెప్పడానికి, తిరగబడి వాడితో మాట్లాడడానికి ఉంటూ ఉంటాం. దేవుని సేవకుడిగా రెండు చేతులు జోడి చెప్తూ ఉన్నాను, వారు ఎన్నంటే అనుకున్నామండి, ఎన్ని మాటలంటే మాట్లాడినామండి. ఏ విషయంలో కూడా మీరు నేను ప్రకటిస్తున్నా, నేను కానీ వింటున్న మీరు కానీ ఏ విషయంలోనైనా కూడా నమ్మకాన్ని పోగొట్టకుండా యథార్థంగా మనం జీవిస్తే అది అంతేనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మరి మీకు అందరికీ నా మాటలు అందిస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరూ కూడా మన బ్రతుకులను, మన జీవితాలను సరి చేసుకుని ముందుకు నిలబడుతూ ముందుకు నడిపించబడితే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని సేవకుడిగా నా మాటలు మీకు అందిస్తూ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. మరి దేవుడు మమ్మల్ని అందరూ కూడా అట్టి రీతిగా దీవించి బలపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా.
గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ మాటలు వినడానికి అల్పుడును అయోగ్యుడు నన్ను మీరు ఒక బోరుగా వాడుకున్నారు. తండ్రి, నా నోటికి మీరు అందించిన ఈ మాటలు అందించడానికి నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరేయండి. నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారయ్యా. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు కూడా సరి చేసుకుని యథార్థంగా మీ కొరకు నమ్మకంగా బ్రతకడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో వారందరికీ మారు మనస్సు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు మీరు విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తా ఉన్నానయ్యా. ఈ రాత్రి చదువుకున్న అనేకున్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ తెచ్చండి. వివాహం చిత్తపడకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాలైన వారి జీవితాల్లో సంతాన వృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లోనూ అప్పుల బాధల్లోనూ గృహం ఏకుంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే ఎంతమంది బిడ్డలైతే నేనా ఎంతోమంది బిడ్డలు ప్రభా ఇదే స్థలంలో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డ అనేక ఉంటుండగా వారి అక్కలు తీర్చిన వారితో మీరు మాట్లాడండి. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడినారో వారి స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యాన్ని విడిచిపెట్టమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రాత్రికి ఎలా సమయంలో ఎవరైతే నైనా ఇజ్రాయెల్ దేశం రావడానికి అనేక బిడ్డలు ప్రభా ఢిల్లీలో తండ్రి వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్ల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సర్టిఫికేషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తున్నారు. వారందరికీ కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నానయ్యా. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారు. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని సమాధానం ఐక్యత నింపండి. ఈ రాత్రిగా సమయంలో ఎంతమంది బిడ్డలు ఈ యొక్క మాటలు వింటున్నారో వారందరి జీవితాల్లో నిందలు, ఆరోపణలు ఏ విషయంలోనైనా కూడా తండ్రి మీకులాగా జయించి ఈ లోకంలో ప్రభా తండ్రి మీరు మాకు అప్పచెప్పిన బాధ్యతను, నమ్మకాన్ని ముందుకు సాగించుకునే భాగ్యము, కృపని గ్రహించమని రాత్రి మమ్మల్ని, మా కుటుంబాలను, మా పరిచర్యను సమస్తాన్ని కూడా మీరు కాచి కాపాడమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతి చేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము ఈ రాత్రి ఈ మాటలు బిడ్డకును పంపిస్తున్న బిడ్డకును ఇప్పుడు నెలప్పుడును సదాకాలము తోడే గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను బహుగా దీవించిన గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉన్నట్లయితే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలు పంపించండి. అలాగే మా ఛానల్ని ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. ఆమేన్. I God bless you all.